హాయ్ అండి అందరికీ. ముందుగా అయితే అందరికి కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ దేవుడు మాతో పాటు మీ అందరినీ కూడా, మన అందరినీ కూడా మంచిగా చల్లగా చూడాలని ఆ అమ్మవారిని, దుర్గమ్మ తల్లిని అయితే మనసారా అయితే కోరుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రుల్లో కూడా 9 రోజులు నేను నిష్ఠతోటి ఉండి నేనైతే మామూలుగా పూజ అయితే చేసుకుంటాను, గుడికి వెళ్తాను, మా ముత్యాలమ్మ టెంపుల్లో అభిషేకాలకు అన్నిటికీ అటెండ్ అవుతాను. కానీ ఈసారి మాత్రం కొంచెం ప్రత్యేకత ఏంటి అని అంటే, మా వాడు దీక్ష తీసుకుంటుంది, దీక్ష అమ్మవారిది కంకణం అయితే కట్టించుకుంటున్నాడు. కాబట్టి ఈసారి కొంచెం స్పెషల్. అమ్మవారి ఫోటో అయితే పెట్టలేనండి నేను, అమ్మవారి ఫోటో అయితే పెట్టలేను. అమ్మవారిని పసుపుతో తయారు చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను ఈసారికి. నెక్స్ట్ టైంకి అమ్మవారి ఫోటో తీసుకొని అనుకోకుండా జరుగుతుంది కాబట్టి అలా అవుతుంది. మీ ఇంట్లో అందరి పూజలు అయితే అయిపోయాయా? రోజు ప్రతి ఒక్కరింట్లో కూడా పండగే ఉంటుంది. అమ్మవారు ప్రతి ఇంట్లోనూ ప్రతి మనసులోనూ మన భక్తితో ఎంత ఆరాధిస్తామో అంత మనతోనే ఉంటుందని నేనైతే నమ్ముతున్నానండి. ఓకేనా, బాయ్.